ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. పావు కప్పు సుజీ రవ్వ వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. సుజీ రవ్వ, పుట్నాల పప్పు మిక్సీ పట్టుకున్నాం కదా. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి, ఒక పావు కప్పు గోధుమ పిండి వేసుకుందాం. రెండు కలిపేసుకుందాం. మనం కలుపుకున్న పిండిలో వాము, నువ్వులు, సాల్ట్ వేసేస్తున్నాను. ఒక 4 స్పూన్లకి వేడి నూనె వేస్తున్నాను. ఇప్పుడు చల్లటి వాటర్ పోసుకుని కలుపుకుందాం. చపాతీ ముద్దలో కలుపుకుందాం. ఇప్పుడు సగం పిండి ఫోర్క్ తోటి అలా డిజైన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇది డిజైన్ అప్పడంలో పెట్టుకుందాం. ఇవి సెకుడీలా చేసుకుందాం. వీటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు అలా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చిన్న క్యాప్తో చిన్న చిన్న బిస్కెట్లా కట్ చేసుకుందాం. అలా కట్ చేసుకుందాం అన్నీ. ఆయిల్ కాగుతుంది. ఫస్ట్ సెకుడీలు వేసుకుందాం. అలా ఒక్కొక్కటి ఏగిపోయి తీసేసుకుందాం. డిజైన్ అప్పడాలు కూడా ఏగిపోయినాయి తీసేసుకుందాం. ఏగిపోయినాయి తీసేసుకుందాం. ఏగిపోయినాయి తీసేసుకుందాం.